భారతదేశ చరిత్రలో అశోక చక్రవర్తికి ఉన్న ఇమేజ్ గురించి, ఆయన చేసిన పనుల గురించి చిన్నప్పటి నుండి మనం చదువుకున్నాం అండ్ వింటూనే ఉన్నాం. అయితే ashokudu అంటే మనకు గుర్తొచ్చేది కళింగ యుద్ధం తర్వాత బౌద్ధ మతాన్ని స్వీకరించి శాంతి మరియు ధర్మాన్ని ప్రచారం చేసిన ఒక గొప్ప రాజుగా చెప్పుకుంటాం. అయితే ఏ దేశంలో అయినా సరే, ఏ రాజ్యంలో అయినా సరే రాజులు కానీ ధనవంతులు కానీ ఒక మతాన్ని ప్రచారం చేసినప్పుడే ఆ మతం అనేది ఎక్స్పాండ్ అవుతుంది. హిందూ మతాన్ని పక్కన పెడితే మిగతా మతాలను చూసుకుంటే అన్ని మతాలు ప్రచారం ద్వారానే, అంటే మార్కెటింగ్ తోనే ప్రపంచం మొత్తం విస్తరించాయి. అందుకే వాటిని మిషనరీ ఇన్స్టిట్యూషన్స్ అంటారు. అంటే అవి ఒక మిషన్ తో పనిచేస్తాయి కాబట్టి. అయితే భారతదేశంలో మొట్టమొదటి మిషనరీ మతంగా బుద్ధిజాన్ని చెప్పుకోవచ్చు. ashokudu కళింగ యుద్ధంలో దాదాపు 1.5 లక్షలకు పైగా సైన్యం యుద్ధంలో చనిపోవడం చూసి చలించిపోయాడు. అప్పటి నుండి బౌద్ధ మతాన్ని స్వీకరించి అహింస మార్గాన్ని పాటించాడు అని చరిత్ర చెప్పింది. అండ్ మనం దాన్నే వింటూ వచ్చాం. కానీ ashokudu బౌద్ధ మతాన్ని స్వీకరించడానికి కారణాలు అహింస కాదు అని, దానికి కొన్ని పొలిటికల్ రీజన్స్ ఉన్నాయని కొంతమంది చరిత్రకారులు చెప్తారు. అండ్ ashokudu మనకు తెలిసినంత మంచోడు కాదు అని, అతను ఒక క్రూరమైన రాజు అని చెప్పడానికి కొన్ని చారిత్రక పుస్తకాలు, కొన్ని సంఘటనలు కూడా ఉన్నాయి. అశోకవదన అనే పుస్తకం ప్రకారం అండ్ ఇంకొంతమంది చరిత్రకారుల ప్రకారం మీరు ఇప్పటి వరకు వినని కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలున్నాయి కాబట్టి జాగ్రత్తగా వినండి. మౌర్య సామ్రాజ్యంలో చంద్రగుప్త మౌర్యుడి గురించి మనం వినే ఉంటాం. గ్రీకు రాజ్యంలో చంద్రగుప్త మౌర్యుడి గురించి ప్రస్తావన ఉంది. అయితే చంద్రగుప్త మౌర్యుడు తన చివరి కాలంలో jainism లోకి మారిపోయాడు అని, అలాగే సల్లేఖన అనే ఒక దీక్ష తీసుకొని చనిపోయే వరకు ఆహారాన్ని కూడా తీసుకోకుండా బ్రతికాడు అని చెప్తారు. దానికి సంబంధించిన రిఫరెన్సెస్ పరిస్థితి పర్వం అనే ఒక పుస్తకంలో ఉంది. అయితే ఆ చంద్రగుప్త మౌర్యుడి తర్వాత ఆయన కొడుకు బిందుసారుడు మౌర్య సామ్రాజ్యానికి రాజుగా అధికారం తీసుకున్నాడు. అండ్ బిందుసారుడు గురించి కూడా గ్రీక్ లిటరేచర్లో ప్రస్తావించడం జరిగింది. అయితే ఇప్పుడు అసలు మ్యాటర్లోకి వస్తే ఈ బిందుసారుడికి 100 మంది కొడుకులు ఉండేవారు. అందులో ఒకడే మన ashokudu. అండ్ అశోకుడికే చక్రవర్తి అవ్వడానికి అర్హుడు అనుకునేవారు. కానీ బిందుసారుడికి అతని కొడుకుల్లో సుషిమ్ అనే కొడుకుని రాజుగా చేయాలని ఉండేది. దానికోసం అశోకుడిని అవంతి అనే ప్రాంతానికి గవర్నర్గా నియమించాడు. అంటే ఇప్పటి మధ్యప్రదేశ్లోని ఉజ్జయిని ప్రాంతానికి పంపించాడు. ashokudu అక్కడికి ప్రయాణిస్తున్న టైంలోనే బేస్ నగర్ అనే ప్రదేశంలో ఒక వడ్డీ వ్యాపారి కూతుర్ని ఇష్టపడి పెళ్లి చేసుకుంటాడు. ఆమె పేరు దేవి. వీళ్ళిద్దరికీ ఉజ్జయినియా అండ్ మహేంద్ర అనే ఇద్దరు మగపిల్లలు పుడతారు. ఆ తర్వాత సంగమిత్ర అనే కూతురు కూడా పుడుతుంది. అండ్ అనుకున్నట్టుగానే ashokudu ఉజ్జయినికి వెళ్లి అక్కడ పరిపాలించడం మొదలుపెట్టి మంచి పేరు తెచ్చుకుంటాడు, చాలా పాపులర్ అవుతాడు. అయితే అదే టైంలో తక్షశిల అనే ప్రాంతంలో ప్రజలు తిరగబడి ఒక సివిల్ వార్ లాంటిది జరుగుతూ ఉంటుంది. అది ప్రజెంట్ పాకిస్తాన్లో ఉంది. అయితే అక్కడ ఉద్యమాన్ని అణిచివేయడానికి అశోకుడిని అక్కడికి పంపాలని సుషిం బిందుసారుడికి సలహా ఇస్తాడు. ఎందుకంటే ashokudu అక్కడికి వెళ్తే ఎప్పటికీ తిరిగి రాడు అని, అక్కడే చనిపోతాడు అని, కాబట్టి రాజ్యం నాదే అవుతుంది అని అనుకున్నాడు.
కానీ సరిగ్గా అదే టైంలో బిందుసారుడు హఠాత్తుగా చనిపోతాడు. దాంతో బిందుసారుణ్ణి చూడ్డానికి వెళ్ళినప్పుడు తనను ఉజ్జయినికి పంపడానికి, అక్కడి నుండి తక్షశిలకి పంపడానికి ప్లాన్ వేసింది సుషిమే అని ashokudu తెలుసుకుంటాడు. అది కూడా మౌర్య సామ్రాజ్యంలో పనిచేసే రాధాగుప్తా అనే ఒక మంత్రి ద్వారా తెలుసుకుంటాడు. అండ్ ashokudu రాజైతే ఆ రాధాగుప్తుణ్ణి ప్రధానమంత్రిగా చేస్తాను అని ప్రామిస్ చేస్తాడు. కాబట్టి సుషిం చేసే కుట్రలు తెలుసుకుంటాడు. అయితే చాలా మంది చరిత్రకారులు ఇక్కడ చెప్పేదేంటంటే ashokudu మౌర్య సామ్రాజ్యాన్ని దక్కించుకోవడానికి అతనికుండే 99 మంది సోదరులను చంపేశాడు అని, అందులో విటాశోకుడు అనే ఒక్కడిని మాత్రమే వదిలేస్తాడు. దీన్ని బట్టి చూస్తే ashokudu ఎంత క్రూరమైన వాడో అర్థమవుతుంది. అందుకే అశోకుడికి చండాశోక అనే పేరు కూడా ఉంది. అయితే చాలా గ్రంథాలు ఈ విషయాన్ని దాచిపెట్టినట్టుగా చెప్తారు. అంటే కొన్ని బౌద్ధ గ్రంథాలలో అశోకుడికి ఒకే తమ్ముడు మిగిలాడు అని రాశారు. కానీ ఎంతమందిని చంపాడు అని రాయలేదు. అంటే అర్ధసత్య ప్రయోగం చేశారు అని చెప్పొచ్చు. అండ్ అశోకుడి అధికార దాహం ఎంత ఉందో ఈ ఒక్క సంఘటనతో తెలుస్తుంది. ఇదొక్కటి కాదు, ashokudu సింహాసనం అధిష్ఠించిన మొదటి సంవత్సరంలోనే దాదాపు 500 మంది మంత్రులను తనకు విధేయంగా లేరు అని చంపేశాడు. అండ్ ఇంకొక షాకింగ్ విషయం ఏంటంటే అతని సొంత రాజ్యంలోని అంతఃపురంలో ఉండే 500 మంది ఆడవాళ్లు అశోకుణ్ణి అవమానించారు అని వాళ్ళందరినీ సజీవంగా దహనం చేయించాడు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఎవరైనా స్త్రీల మీద అత్యాచారం కానీ స్త్రీల మీద క్రైమ్ చేస్తే వాళ్ళని శూలాలతో నిండిన ఒక బావిలోకి తోసి చంపించేవాడు. దానికి అశోక నరకం అని పేరు పెట్టాడు. అయితే ఈ విషయాలన్నీ కూడా మనం విన్న ధర్మపరుడైన అశోక ఇమేజ్కి పూర్తిగా విరుద్ధంగా ఉన్నాయి కదా. అయితే ashokudu బౌద్ధ మతాన్ని స్వీకరించడానికి ముందు ఇంత క్రూరంగా ఉండేవాడు అని చెప్పడానికి బౌద్ధ గ్రంథాల్లో రాయబడింది. దాంతో అశోకుడిలో మార్పు రావడాన్ని గొప్పగా చిత్రీకరించింది అని కూడా చెప్తారు. కాకపోతే దీనికి సంబంధించిన చారిత్రక ఆధారాలు పెద్దగా లభించలేదు. కాబట్టి ఇవన్నీ కాంట్రవర్షియల్ గా మిగిలిపోయాయి. అండ్ ashokudu బౌద్ధ మతాన్ని స్వీకరించడానికి ముందు ఎంత క్రూరంగా ఉండేవాడో కూడా అర్థమవుతుంది. అయితే ashokudu బౌద్ధ మతాన్ని తీసుకోవడానికి వెనక కూడా కొన్ని నమ్మలేని నిజాలున్నాయి. ashokudu చేసిన కళింగ యుద్ధంలో దాదాపు 1,50,000కు పైగా సైనికులు యుద్ధక్షేత్రంలో రక్తంతో నిండిపోయి ఆర్తనాదాలతో భీకరంగా ఎంతో భయంకరంగా ఉన్న సన్నివేశాన్ని చూసి ఎవరైనా చలిస్తారు. అలాగే ashokudu కూడా చలించిపోయి అదే క్షణంలో కత్తిని వదిలిపెట్టి అహింసను పాటించాడు అని, అప్పుడే బౌద్ధ మతాన్ని స్వీకరించాడు అని చరిత్రలో మనం విన్నాం. కానీ ఒక షాకింగ్ విషయం ఏంటంటే ashokudu ఎప్పుడైతే బిందుసారుని కాలంలో ఉజ్జయినికి వెళ్తూ దేవి అనే ఆమెను పెళ్లి చేసుకున్నాడో అప్పుడే బౌద్ధ మతాన్ని స్వీకరించాడు అని కొన్ని శాసనాల ద్వారా బయటపడింది. అంటే ashokudu పెళ్లి చేసుకున్న ఆ దేవి ఎవరైతే ఉన్నారో ఆమె బౌద్ధ మతానికి చెందిన మహిళ కాబట్టి ఆమె ఇన్ఫ్లుయెన్స్తో ashokudu బౌద్ధ మతాన్ని ఫాలో అయ్యాడు అని చెప్తారు. అండ్ మధ్యప్రదేశ్లో ఉన్న సాంచి స్తూపం అనేది నిజానికి వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్న ప్లేస్ కాబట్టే అక్కడ సాంచి స్తూపాన్ని నిర్మించినట్టు చెప్తారు. అండ్ ఇంకొంతమంది చరిత్రకారుల ప్రకారం ashokudu కళింగ యుద్ధం జరిగిన 4 ఏళ్ల తర్వాతనే పాటించాడు అని చెప్తారు. అయితే ashokudu బౌద్ధ మతాన్ని స్వీకరించిన తర్వాత కూడా కొన్ని క్రూరమైన పనులు చేశాడు. దాని గురించి అశోకవదన అనే పుస్తకంలో క్లియర్గా మెన్షన్ చేశారు. ఈ పుస్తకం దాదాపు 5వ శతాబ్దంలో రాయబడింది. అయితే అందులో రాసిన కొన్ని వివరాల ప్రకారం పుండ్రవర్ధన అనే ప్రాంతం, అంటే ఇప్పటి బెంగాల్ ప్రాంతంలో ఒక చిత్రకారుడు ఒక పెయింటింగ్ వేశాడు. అందులో బుద్ధుడు వర్ధమాన మహావీరుడి ముందు నిలబడి నమస్కారం పెడుతున్నట్టు ఒక చిత్రాన్ని గీశాడు. ఆ చిత్రం ఎంతో మంది బౌద్ధుల మనోభావాలను దెబ్బతీశాయి. మా బుద్ధుడు జైన మహావీరుడి ముందు నమస్కారం పెట్టడం ఏంటి అని ashokudu దగ్గరికి వెళ్తే ashokudu వెంటనే జైన సన్యాసులను దొరికిన వాళ్ళను దొరికినట్టు చంపమని ఆదేశించాడు. అండ్ తల నరికిన వాళ్ళకి గోల్డ్ చైన్ బహుమతిగా కూడా ఇచ్చేవాడు. అండ్ బెంగాల్లో అజీవికులను 18,000 మందిని ఒకే రోజు హత్య చేయమని ఆదేశించాడు. అజీవికులు అంటే వీళ్ళు జైనులు కాదు, బౌద్ధులు కాదు, వీళ్ళది సపరేట్ మతం. కాకపోతే వీళ్ళ మతాన్ని స్థాపించింది కూడా గోశల మస్కరిపుత్ర అనే ఒక జైన మతస్థుడే. అందులో నుండి విడిపోయి అజీవిక అనే కొత్త మతాన్ని స్థాపించాడు. అంటే ఇవన్నీ ఒకే స్కూల్ ఆఫ్ థాట్ నుండి ఏర్పడ్డవే. కాకపోతే కొన్ని మైనర్ ఇష్యూస్ వల్ల విడిపోయిన మతాలు అనుకోవచ్చు. కాకపోతే అజీవికుల మతం అనేది 14వ శతాబ్దంలోనే అంతరించిపోయింది. అయితే ashokudu బౌద్ధ మతాన్ని స్వీకరించిన తర్వాత కూడా ఇంతటి క్రూరత్వాన్ని చూపించడం గురించి పెద్దగా ప్రచారం జరగలేదు. అండ్ అశోకుడి కాలంలో జరిగిన మొట్టమొదటి రిలీజియస్ అటాక్ అని చెప్పొచ్చు. అయితే ఆ తర్వాత కాలంలో బౌద్ధులను కూడా బ్రాహ్మణులు అలాగే ఊచకోత కోశారు అని చరిత్రలో ఉంది. ఎందుకంటే బ్రాహ్మణుల ఆచారాలలో జంతుబలి అనేది ప్రధానంగా ఉండేది. దాన్ని అశోకుడి కాలంలోనే నిషేధించాడు. కాబట్టి బ్రాహ్మణుల కాలం వచ్చేసరికి బౌద్ధులను కూడా అలాగే ఊచకోత కోశారు అని చరిత్ర చెప్తుంది. అయితే అశోకుడికి ఒక సోదరుడు విటాశోకుడు ఉండేవాడు అని చెప్పుకున్నాం. సో జైనులను ఊచకోత కోసేటప్పుడు బౌద్ధులకు విటాశోకుడు జైన సన్యాసిగా దొరుకుతాడు. అతన్ని రాజు దగ్గరికి తీసుకెళ్తే విటాశోకుడు తన సొంత సోదరుడు అని గుర్తించి అప్పటి నుండి జైనులను చంపడం ఆపమని ఆదేశిస్తాడు. కానీ అశోకుడి శాసనాలలో మాత్రం అహింస, సహనం మరియు అన్ని మతాల పట్ల గౌరవాన్ని ప్రోత్సహించినట్లు చెప్పబడింది. ఈ శాసనాలలో జైనులు లేదా అజీవికులపై జరిగిన హింస గురించి ఎలాంటి సమాచారం లేదు. కాబట్టి అశోకవదన పుస్తకంలో ఉన్నవన్నీ నిజమా కాదా అనే ప్రశ్న తీసుకొస్తుంది. కానీ ఒక విషయం ఏంటంటే ఏ రాజు కూడా అతను చేసిన క్రూరమైన పనులను శాసనాలు వేయించాలని అనుకోడు. అందుకే అశోకుడి తర్వాత కాలంలోనే ఈ విషయాలు రాయబడ్డాయి. అంటే ashokudu దాదాపు 2291 సంవత్సరాల క్రితం పరిపాలించాడు. అంటే సామాన్య శకానికి ముందు అతని పాలన జరిగింది. సో దాదాపు 500 ఏళ్ల తర్వాతనే ఈ విషయాలన్నీ కూడా ఒక పుస్తక రూపంలోకి వచ్చాయి. అయితే ashokudu బౌద్ధ మతాన్ని పాటించడానికి ఇంకొక కారణం ఏంటంటే ashokudu రాజు అవ్వడానికి ముందు అతని సోదరులు జైన మరియు అజీవిక మతానికి సపోర్ట్ ఇచ్చేవారు. కాబట్టి వాళ్ళను ఎదుర్కొనడానికి ashokudu బౌద్ధ మతాన్ని తీసుకొని బౌద్ధుల మద్దతు పొందాడు అని కొంతమంది చరిత్రకారుల ఉద్దేశం. అండ్ ఇంకొక సైడ్ ఏంటంటే ఆ రోజుల్లో అశోకుడి సామ్రాజ్యం చాలా పెద్దది. అతని సామ్రాజ్యంలో ఎన్నో సంస్కృతులు, ఎన్నో భాషలు, ఎన్నో మతాలుండేవి. అయితే వాళ్ళందరినీ కలిపి ఉంచడానికి బౌద్ధ మతం అనేది సింపుల్గా అహింసతో ప్రజల్లో ఏర్పడే తిరుగుబాటును అణిచివేయడానికి ఉపయోగపడుతుంది అని, అందుకే ashokudu బౌద్ధ మతాన్ని పాటించడమే కాకుండా విస్తృతంగా ప్రచారం చేయించాడు. ఎందుకంటే ఆ రోజుల్లో జైన మతంతో పాటు అజీవిక మతం కూడా చాలా కఠినంగా ఉండేవి. అయితే నిజానికైతే ఏ రాజు కూడా ఒక మతాన్ని అంతలా ప్రచారం చేయలేదు. హిందువులలో కూడా ఆలయాలు నిర్మించి వాళ్ళ పేరు నిలుపుకునేవారు. కానీ ashokudu మాత్రమే శిలాఫలకాలు, స్తూపాలు నిర్మించి ప్రచారం చేశాడు. అవే శాసనాలు అశోకుడికి నీతివంతమైన రాజుగా ఇమేజ్ తీసుకొచ్చేలా చేశాయి. అయితే పాములు పట్టేవాడు పాము కాటుకే చనిపోయినట్టు, అహింసను పాటించిన గాంధీ అదే హింసకు బలైనట్టు, ashokudu పాటించిన అహింస మార్గం వలనే అతని రాజ్యంలో సైనిక శక్తి తగ్గిపోయి సామ్రాజ్య పతనానికి కారణమైందని అంటారు. సో చరిత్ర చూసుకుంటే ఎవరు కూడా పూర్తిగా గొప్పవాళ్ళు కానీ పూర్తిగా చెడ్డవాళ్ళు కానీ ఉండరు. అఖండ భారతదేశానికి రాజుగా ఉన్నప్పుడు ఖచ్చితంగా హింస ఎంతో కొంత ఉండాల్సిందే. అండ్ ప్రపంచం మొత్తం మంచిగా ఎప్పటికీ మారదు, అది సమాజంలోని నియమం. కాబట్టి ashokudu చాలా తెలివిగా పరిస్థితులకు తగ్గట్టుగా హింసను అహింసను వాడుకొని ఒక గొప్ప సామ్రాజ్యాన్ని నిర్మించాడు అని చరిత్రకారులు చెప్తారు. సో దీని గురించి మీరేమనుకుంటున్నారు కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్లోకి వెళ్ళి చూడండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మరొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.